కుమారి ఆంటీగా మారిపోయినటువంటి anchor suma కర్రీస్ అమ్ముకుంటూ చేసినటువంటి వీడియో వైరల్. ఒకప్పుడు సెలబ్రిటీలు చెప్పిన డైలాగ్స్ లేదా సాంగ్స్ బాగా క్లిక్ అయితే వాటికి వీడియోస్ చేసి సోషల్ మీడియాలో నెటిజన్స్ వైరల్ చేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిందని చెప్పొచ్చు. ఆడియన్స్ చేసి బాగా క్లిక్ అయిన పనులను సెలబ్రిటీలు ఇమిటేట్ చేసి తమ ప్రమోషన్స్ కి వాడుకుంటున్నారు. రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం చిత్రంలో కుర్చీ తాత డైలాగ్ ను బాగా వాడుకుని కుర్చీ మడతపెట్టి సాంగ్ ని కంపోజ్ చేశారు. ఈ సాంగ్ ఏ రేంజ్ లో వైరల్ అయిందో అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలోనే ఎంతో మంది ఇలా సోషల్ మీడియాలో వైరల్ అయిన కంటెంట్ ను వాడేస్తున్నారు. ప్రస్తుతం సుమకు కూడా ఇదే ఫాలో అవుతుంది. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కుమారి ఆంటీ ఏ రేంజ్ లో వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. నీది 200 అయింది, నీకు లివర్ ఫ్రై ఎక్స్ట్రా, ఇలాంటి మాటలు ప్రస్తుతం ఎక్కడ విన్నా వినిపిస్తే వెంటనే ఆ రీల్ కుమారి ఆంటీదే అని అందరూ గుర్తుపట్టేస్తున్నారు. ఆ రేంజ్ లో కుమారి ఆంటీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆమె షాప్ సమస్యలో ఉన్నప్పుడు స్పందించడంతో ఆమెకు మరింత క్రేజ్ వచ్చింది. రీసెంట్ గా సందీప్ కిషన్ మూవీ ప్రమోషన్స్ లో, బిగ్ బాస్ ఉత్సవ్ సెలబ్రేషన్స్ లో కూడా కుమారి ఆంటీ కనిపించి సందడి చేసింది. ఇక ఇప్పుడు లేటెస్ట్ గా టాలీవుడ్ anchor suma కుమారి ఆంటీని ఇమిటేట్ చేస్తూ ఒక ఇన్స్టా రీల్ చేసి పోస్ట్ చేసింది. ఆ రీల్ లో బ్రహ్మాజీ ఎక్స్ప్రెషన్స్ ను మిక్స్ చేసి మ్యాషప్ వీడియోలా చేశారు. అందరికీ భోజనాలు వడ్డిస్తూ కుమారి ఆంటీ స్టైల్లో మాట్లాడుతున్న సుమ చేసిన ఈ వీడియో బాగా వైరల్ అయింది. తన ఫన్నీ వీడియోస్ తో ఎప్పటికప్పుడు ప్రేక్షకులు ఎంటర్టైన్ చేసే సుమ ఈసారి కూడా తన వీడియోతో అందరినీ బాగా మెప్పించింది.